ఒకటి మాత్రం చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంతకు ముందులాగా ఎవరో ఫోన్ చేస్తే కేసు పెట్టమంటే, ఎవరో ఫోన్ చేస్తే కౌంటర్ కేసు పెట్టమంటు, ఇవన్నీ వద్దు. చూద్దాం, అన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసుకొని ఒకటి ఒకటి జాగ్రత్తగా చేసుకుందాం. దానికి పత్రికా విలేకరులుగా మీరు కానీ ఎవరైనా అందరూ కూడా సహకరించండి. మీకు కూడా ఒకటి చెప్తున్నా, ఎక్కడో ఏదో సోషల్ మీడియాలో సవా లక్ష రాస్తుంటారు. నేను సీఎం రమేష్ గారు కూడా అదే చెప్పారు, సవా లక్ష రాస్తుంటారు సోషల్ మీడియాలో. అవన్నీ నిజం అనుకొని మీరు మాత్రం పేపర్లో వేయకండి. ఒక మా ఒక్కసారి మమ్మల్ని ఒకసారి చెక్ చేసుకోండి, రీచెక్ చేసుకోండి ఒకసారి. ఎందుకంటే మళ్ళీ ఇంకొకటి కూడా చెప్తున్నానండి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఈ సోషల్ మీడియాకి సంబంధించి ఇష్యూస్ని ఎలా టేకప్ చేయాలి అంటే, సోషల్ మీడియాలో కొంచెం అబ్యూజింగ్ వర్డ్స్తో చాలా మంది పెడుతూ ఉంటారు, వాటి మీద కూడా ఎలా చేయాలన్నది నేను తర్వాత రివ్యూస్ అన్ని మాట్లాడుకున్న తర్వాత మీకు ఒకసారి నేను డిస్కస్ చేస్తాను. అని చెప్పారు. ఆ దిశ చట్టం అసలు చట్టమే లేదన్న సంగతి లాస్ట్ డీజీపీ కూడా మనకు చెప్పడం జరిగింది. హోమ్ మినిస్టర్ కూడా లాస్ట్ లో ఒప్పుకున్నారు, ఆవిడ కూడా ఒప్పుకున్నారు దిశ అన్నది చట్టం చట్టబద్ధత కల్పించలేదు అని. నేను మొన్న రీసెంట్ గా నేను ఎంక్వైరీ చేసుకుంటే అది కూడా పార్లమెంట్ లెవెల్లో ఉండి అది బ్యాక్ వచ్చేసింది ఢిల్లీ లెవెల్ నుంచి అని చెప్పి చెప్పారు. దాన్ని ఏ విధంగా చేయొచ్చా చేయకూడదు, అందులో అంటే ఐదు సంవత్సరాలు అది చేయటం అవ్వలేదు అనుకుంటే దాని టెక్నికల్ గా ఎక్కడో అక్కడ ఇష్యూ ఉండే ఉంటది. ఆ ఇష్యూని రిజాల్వ్ చేయడం అవుతుందా లేదా అన్నది ఒకటి అయితే, ఇప్పటికీ కూడా డెఫినెట్ గా వర్క్ చేయాలి అనుకుంటే పోక్సో యాక్ట్ కానీ నిర్భయ యాక్ట్ కానీ ఇలాంటి యాక్ట్స్ ఉన్నాయి. అంతకన్నా దిశ యాక్ట్ కన్నా ఇంకా పవర్ఫుల్ యాక్ట్ నిర్భయ యాక్ట్ నాకు తెలిసి, అలాంటివి కూడా ఉన్నాయి. భయం ఒకటి మాత్రం చాలా క్లారిటీగా క్లియర్ గా చెప్తున్నామండి, రాబోయే కాలంలో మహిళల మీద అఘాయిత్యాలు చేయాలన్నా, మహిళల మీద తప్పుగా చూడాలన్నా కూడా భయపడే సిచ్యువేషన్స్ క్రియేట్ చేయాలి. క్రియేట్ చేయడానికి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు సహకరించాలి, డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే ఎవడో ఏదో చేస్తాడు మళ్ళీ మా దగ్గరకు వచ్చి రికమెండ్ చేస్తారు. సో అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ప్రజలు సహకరించాలి, డిపార్ట్మెంట్ సహకరించాలి. డెఫినెట్గా మహిళల భద్రత విషయంలో పెద్దపీట వేస్తుంది. ఒకటి మాత్రం క్లియర్గా చెప్పగలను, Chandrababu Naidu గారు సీఎంగా ఉన్నారు అంటేనే ఆటోమేటిక్గా లా అండ్ ఆర్డర్ చేతిలోకి వచ్చినట్టే. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ చాలా కేసులు ఈ రోజు వరకు కూడా మూతపడిపోయినాయి. అంటే పొలిటికల్ ప్రెజర్ అవనివ్వండి, whatever it maybe, చాలా కేసులు ఇప్పటి వరకు కూడా మూతపడిపోయినాయి. ఆ ముప్పై వేల మంది అంటే మీ ఏదో వేగ్గా చెప్పడం కాదండి, నేను నేషనల్ క్రైమ్ రిపోర్ట్ చదివిన తర్వాతనే నేను కూడా ఆ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కొంతమేరకు మిస్సింగ్ కేసులు అయితే చాలా ఎక్కువగా జరిగినాయి, అఘాయిత్యాలు జరిగినాయి. ఆ ఓవరాల్గా ఆ ఒక రోజుకి ఎనిమిది సంఘటనలు జరిగేటట్టుగా యావరేజ్ కూడా జరిగింది అప్పుడు. సో అవన్నీ కూడా తగ్గాలి, తగ్గుతాయని నేను అన్ను, తగ్గాలి అంటున్నాను అంతే. ఎట్టి పరిస్థితులు తగ్గాలి అవన్నీ నేను.